పొట్టి శ్రీరాములు స్వస్థలం జువ్వలదిన్నెలో ఘనంగా అమరజీవి 73వ ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కలెక్టర్ హిమాంశు శుక్లా అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శ్రీ పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో నిర్వహించిన సభలో మంత్రి పొంగూరు నారాయణ, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు అమరజీవి పోరాటం వల్లే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. పొట్టి శ్రీరాములు జ్ఞాపకార్థం ఏపీ రాజధాని అమరావతిలో 6.8 ఎకరాల్లో 58 అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రితో చర్చించి జువ్వలదిన్నెను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అమర హే పొట్టి శ్రీరాములు గారు. అమర హే పొట్టి శ్రీరాములు గారు. అమర హే పొట్టి శ్రీరాములు.
ఒకసారి నినాదం చేయండి, నినాదం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, త్యాగశీలి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
Okay sir, thank you.
అందరికీ నమస్కారాలండి. వేదికని అలంకరించిన nellore జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి, శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ నివాసికి, ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులకి, మీడియా పర్సన్స్ నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి. ఆ యొక్క సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు నేను జువ్వలదిన్నె గ్రామానికి శాసనసభ్యులతోనూ కలెక్టర్తోనూ రావడం జరిగింది. ఈరోజు nellore లో వారికి నివాళులు అర్పించాను.
మళ్ళీ ఈరోజు ఈవినింగ్ 6 గంటలకి విజయవాడలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ కార్యక్రమానికి పోయే ముందు ఒక్కసారి ఈ యొక్క ఏరియా జువ్వలదిన్నెని కలెక్టర్ గారితో, శాసనసభ్యులతోనూ, ఇక్కడ ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో వాళ్ళతో విజిట్ చేసి ముఖ్యమంత్రి గారికి వివరించడం కోసం. ఎందుకంటే లాస్ట్ టైం ఇదే రోజు విజయవాడలో ఇలాగే వర్ధంతికి మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, అక్కడ ఏమేమి డెవలప్ చేయడానికి ఉంది, ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయడానికి అని. అప్పుడు నేను చెప్పాను, నేను విజిట్ చేయలేదు సార్, కానీ అప్పుడు ఆఫీసర్ దగ్గర డేటా తీసుకుని కొంత చెప్పడం జరిగింది. అయితే ఈసారి అయితే శాసనసభ్యులు కలెక్టర్ తీసుకుని వచ్చి చూసి, కళ్ళతో చూసి మీ యొక్క అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి సాయంకాలం వివరిస్తామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అమరజీవి పొట్టి శ్రీరాములు ఈరోజు తెలుగు ప్రజలకు భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళందరికీ సపరేట్ రాష్ట్రాలు ఉంటాయనేది కోసం పోరాడి తన జీవితాన్ని అర్పించాడు. 58 రోజులు నిరాహార చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి అమరావతిలో కూడా ఒక స్తూపం కట్టాలని, 58 అడుగుల స్తూపం కడతామని ఆ ట్రస్ట్ ముందుకు రావటం, వెంటనే ముఖ్యమంత్రి గారు చెప్తే దాన్ని అథారిటీలో పెట్టి 6.8 ఎకరాలు అలాట్ చేశాం. దాని వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఆ వర్క్ కూడా బహుశా వీలైన తొందరలో కంప్లీట్ చేస్తామని నిన్న ట్రస్ట్ మెంబర్స్ కూడా చెప్పారు. ఆ విధంగా వారి జ్ఞాపకార్థం ఈ రాష్ట్రం యొక్క రాజధాని అమరావతిలో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఏదైతే కావాలో వీటి విషయాలు ఇప్పుడు ఒకసారి మళ్ళా మీరు చెప్పారు. కృష్ణ గారితో మాట్లాడతాను, కలెక్టర్ గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారికి వివరించి, అంతకుముందు కొన్ని చెప్పారు, కొన్ని చేశారు, కొన్ని ఆగిపోయినాయి కూడా నాకు తెలుసు. వాటిని కూడా వివరించి ఖచ్చితంగా దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఒక మంచి టూరిజం ప్లేస్గా ఆ విధంగా చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతికి గాను నేను నివాళులు అర్పిస్తున్నాను. Thank you.
ఆదర్శ పురుషుడు. ఈరోజు తెలుగు వాళ్ళని తలెత్తుకుని తిరుగుతున్నామంటే మనందరినీ తలెత్తుకునేటట్టుగా చేసి తాను అసూలు బాసిన శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం.
58 రోజుల పాటు తెలుగు ప్రజల కోసం, తెలుగు ప్రజల గౌరవం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలని పణంగా పెట్టి మనందరికీ ఒక హక్కును కల్పించి ఆయన అందరి హృదయాల్లో చిరస్థాయిగా మిగిలి మనందరి నుంచి దూరమైనటువంటి రోజు ఈరోజు. వారి ఆత్మతర్పణకి మనందరం కూడా నివాళులు అర్పించాలని ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన యొక్క చనిపోయిన రోజున ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి ఈరోజు ఆయనకి ఎనలేని కీర్తిని ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన nellore జిల్లా వాసి, మన జువ్వలదిన్నెలో నడియాడిన వాసి, మన ప్రాంతంలో సంచరించిన వాసి, మన nellore దిగ్గజాన్ని ఎంతో ఎత్తి ఎదిగేటట్టు చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం మన జిల్లాకే శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాగా నామకరణం చేసి నిరంతరం కూడా వారి పేరుని స్మరించుకునే అవకాశం మనకు కల్పించారు. కాబట్టి ఈరోజు మన మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు ఎప్పుడు కూడా nellore జిల్లా కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం కూడా శ్రమించే ఒక శ్రామికుల లెక్క మన మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు. ఎప్పుడు కూడా అమరావతి బాగుపడాలి, అమరావతి తొందరగా పూర్తి చేయాలి, పట్టణాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలి, దోమలు లేని పట్టణాలుగా ఉండాలి, పల్లె ప్రాంతాలకి పట్టణాలు అనేది ఒక తలకాయ లాంటిది కాబట్టి ఆ పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలని నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తి ఈ రోజున మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జువ్వలదిన్నెకి రావాలి, రేపటి రోజున తప్పకుండా వస్తానని నేను మధ్యాహ్నం ఆయన చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది. నిజంగా మనం నియోజకవర్గానికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, చాలామంది కలెక్టర్లు మనకు nellore జిల్లాకు వచ్చిపోయారు, కానీ జిల్లా మీద ప్రేమను పెంచుకున్న కలెక్టర్ ఎవరన్నా ఉన్నారంటే మన హిమాంశు శుక్లా గారు. అందుకనే ఈ రోజున పొట్టి శ్రీరాములు పేరు రోజు ఆయన లెటర్లో రాస్తున్నప్పుడు కూడా అసలు ఆ ఊరిని సందర్శించాలని ఆయన నిజంగా నేను ఒక రకంగా సిగ్గుపడ్డా, ఎందుకంటే నేను సార్ని ఆహ్వానించాను, ఆయన నేను వస్తానన్నాడు. నిజంగా ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మన అబ్దుల్ అజీజ్ గారు ఎప్పుడు కూడా ఆయన అందరి వాడు, అందరితో సౌమ్యంగా ఉండేవాడు, సమస్యలు ఎక్కడ తలెత్తినా దాన్ని ప్రశాంతంగా సాల్వ్ చేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీని సమపాలలో నడుపుతున్న అజీజ్ గారు ఈరోజు ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషకరదాయకం. ఈ సందర్భంగా నిరంతరం కూడా ఈ జువ్వలదిన్నె ప్రాంతంలో పొట్టి శ్రీరాముల యొక్క జ్ఞాపకం వారి యొక్క నివాసంలో, వారి యొక్క ఈ స్మారక భవనంలో నాగేశ్వరరావు ఒక పక్క, ఇంకొక ఆయన మాధవ్ ప్రకాష్ గారు ఎప్పుడు కూడా దీని కార్యక్రమాలు చూస్తున్నారు కాబట్టి ఒకసారి పూర్తి హిస్టరీని ఈ ఊర్లో ఆయన యొక్క స్మృతులు, ఆయనకున్నటువంటి ఆలోచనలు ఎలా ఉండేవి, వీటి మీద ప్రకాష్ రావు గారిని మొట్టమొదటి మాట్లాడాల్సిందిగా, తర్వాత నాగేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
For Municipal Administration and Urban Development గౌరవనీయులు శ్రీ నారాయణ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే కావాలి శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ శ్రీ అజీజ్ గారికి, ఈ సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి రోజున ఈ ఊరికి రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచి డే వన్ నుంచి ఇక్కడే రావాలి అనుకున్నాను, కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు ఇన్విటేషన్ మీద ఇక్కడ రావడం చాలా సంతోషం. ఆ తర్వాత అతని పేరు మీద కట్టిన ఈ లైబ్రరీలో లోపల వచ్చిన తర్వాత నాకు ఒక ఊర్జ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ పేరు మీద ఈ గ్రామంలో అతను కొంత టైం స్పెండ్ చేశారు. వచ్చిన తర్వాత అతని గురించి మాట్లాడిన తర్వాత ఏదో మా పక్కనే ఉన్నారు, ఈరోజు మనం మాట్లాడి వింటున్నారు అనేది అనిపిస్తున్నాయి. ఈయన ఒక అమరజీవి, చాలా త్యాగం చేశారు. అతని లైఫ్ మన అందరి కోసం ఒక ఎగ్జాంపుల్, ఎస్పెషలీ ఆఫీసర్స్ కోసం, బ్యూరోక్రసీ కోసం అనేది అతని లైఫ్ మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మన సర్వీస్లో వచ్చిన తర్వాత పబ్లిక్ సర్వీస్ అంటే ప్రజల కోసం పని చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఆఫీసర్స్ కొన్ని రోజు పని చేసిన తర్వాత ప్రెషర్లో ఉన్నారు, సరిగా పని చేయలేకపోతున్నారు, లేకపోతే సొంత కారణంలోనే స్వార్థం కోసం పని చేస్తున్నారు. వాళ్ళందరి కోసం గౌరవనీయులు మన పొట్టి శ్రీరాములు గారు గురించి ఎప్పుడు కూడా ఆలోచించాలి. అతను 52 రోజు త్యాగం చేసుకుని సొంత లైఫ్ని సమర్పణ చేశారు. సో అతను ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం నాకు వ్యక్తిగత రూపంలో చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ ప్రాంతం గురించి ఆల్రెడీ నేను 2-3 సార్లు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి రావడం జరిగింది. ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. పొద్దున్న కూడా సార్ నాతో కొంచెం డిస్కషన్ చేశారు. ఈ ప్రాంతాన్ని ఎలా సమగ్ర అభివృద్ధి చేయాలి సార్కి ఒక ఆలోచన ఉంది. నేను సార్ని ఇప్పుడు సార్ ఆలోచన సార్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.